రానున్న మున్సిపల్ ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లు అమలయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని బీసీ ఫ్రంట్ నేత చింతల హరినారాయణ కడప నగర పాలక సంస్థ కమిషనర్ మనోజ్ రెడ్డిని కోరారు. నగరంలోని యాభై డివిజన్లలో సమగ్ర విచారణ జరిపి బీసీలకు జరుగుతున్న అన్యాయాలను అరికట్టాలని సూచించారు. రెండు వేల నాలుగులో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విద్యా ఉద్యోగ విషయాల్లో నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించారని గుర్తు చేశారు. అయితే కొంతమంది జిల్లా అధికారుల తప్పిదాల వల్ల కార్పొరేషన్లోని యాభై స్థానాల్లో బీసీలకు ఇరవై స్థానాలు కల్పించాల్సి ఉండగా కేవలం ఎనిమిది స్థానాలు మాత్రమే కేటాయిస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. వీటన్నిటిని పరిశీలించి బీసీ వర్గాలకు న్యాయం చేయాలని కమిషనర్ను కోరినట్లు తెలిపారు బీసీ ఫ్రంట్ నేత చింతల హరినారాయణ.
బీసీ రిజర్వేషన్ల విషయమై ఈరోజు కమిషనర్ గారిని కలిసి ఒక వినతి పత్రం చేనేతల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానంగా రెండు విషయాల గురించి చర్చించాం. ఒకటి, బీసీ రిజర్వేషన్స్. మాకు రాజ్యాంగం ద్వారా సంక్రమించినటువంటి హక్కు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్. కడప నగరంలో ఉన్న యాభై డివిజన్లలో పదిహేడు డివిజన్లు రావాలి. ఈ పదిహేడు డివిజన్లు గత రెండు పాలక వర్గాల్లో కేవలం తొమ్మిది స్థానాలు మాత్రమే మాకు ఇచ్చారు. కారణం, గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ముస్లిమ్స్కి ఇచ్చినటువంటి నాలుగు శాతం రిజర్వేషన్స్ వాళ్ళకు విద్యా ఉద్యోగాల్లో మాత్రమే ఇచ్చారు, రాజకీయ రిజర్వేషన్స్ ఇవ్వలేదు. కానీ కడప కార్పొరేషన్లో మాత్రం అధికారులు చిన్న మిస్కమ్యూనికేషన్ వల్ల ముస్లిమ్స్ను బీసీ ఓటర్ల కింద పరిగణించి వాళ్ళను బీసీల కింద ఇవ్వడం వల్ల బీసీలు నష్టపోయినారు. వాళ్ళు బీసీ స్థలాల్లో పోటీ చేశారు ఆ స్థానాల్లో. సో దానివల్ల మాకు ఎనిమిది సీట్ల నష్టం జరిగింది. బీసీ రిజర్వేషన్ల విషయమై ఈరోజు కమిషనర్ గారు.